ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు రాజన్ నంబూద్రి గురువు గారు ఉన్నారు. మరి అయ్యప్ప స్వామి మాలకు సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఒక సంవత్సరం మొదటి సంవత్సరం మాల వేసుకుంటే ఒక పేరు, రెండో సంవత్సరం వేసుకుంటే ఇంకొక పేరు, ఇలా ప్రతి సంవత్సరానికి ఆ స్వామి యొక్క పేరు కూడా మారుతుంది అంటారు కదా గురువు గారు. అసలు ఎందుకు అలా మారుతుంది, ఏం పేర్లు ఉంటాయి, ఒకసారి వివరిస్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలి. స్వామి శరణమయ్యప్ప. వాస్తవానికి ఎప్పుడైతే కూడా అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర ముందు జన్మ నుంచి నైష్టిక బ్రహ్మచర్యంతో అవతారం ఎత్తుకున్నారు అయ్యప్ప స్వామి. ఒక కారణ జన్మగా అవతారం ఎత్తారు. దేనికి ఎత్తారు அப்படின்னா, ఎప్పుడైతే కూడాను మహిషిని వర్ధించడం కోసం అవతారం ఎత్తారు. ఆ అవతారం ఎటువంటిగా అంటే పూర్వ కథలకి మనకు వెళ్తే ఆ మహిషి ఘోర తపస్సు ఆచరించేసి హరిహర బ్రహ్మలని అంటే బ్రహ్మని రప్పించి నాకు చావే ఉండకూడదు అని వరం కోరి, మరి అటువంటి హరిహరులకే సాధ్యం కాదు కదా అనేసి ఆవిడ కో చెప్తారు బ్రహ్మదేవుడు. వారి ఇరుగురుకు పుట్టిన వంటి సంతానంతో పాటే నాకు మరణం ఉండాలి అనేసి వరం కోరి ఆమె ఇదయింది. సో అది ఒకనొక కథగా చెప్పుకుంటే వాళ్ళకి ఒక సంభవం అయింది. స్వామివారు జన్మించారు. అదంతా కూడా చూసే వీక్షబంధులకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఎప్పుడైతే కూడా స్వామి ఒక ఆడి తల్లికి మన్ పులిపాలు కావాలి, తలకు వైద్యానికి సంబంధించినటువంటిది ఉన్నప్పుడు ఆయన వచ్చారో, అప్పుడు ఇంద్రాది దేవతలు, సప్తఋషులు, దేవతలందరూ కూడాను ఎరిమేరి అనే ఒక ప్రాంతానికి వచ్చారు. ఎరిమేరి అంటే ఏంటంటే దున్నపోతులు నడమాడుతున్నటువంటి స్థలం. మలయాళంలో ఎరిమేరి, ఎరిమేరి అంటే అంటే ఎరిమే, ఎరిమే అంటే అంటే దున్నపోతు, దున్నపోతు నడమాడుతున్నటువంటి స్థలం ఎరిమేరి. ఆ ఎరిమేరి రూపం అంటే దున్నపోతు రూపంతో తిరుగుతుంది మహిషి. ఏమండి, బర్రెముఖము అంటారు కదా, అంటే తెలుగులో ఆ రకంగా చెప్తారు. సో ఆ ఒక ఆకృతితో తిరుగుతుంటుంది ఆవిడ రాక్షస రూపంగా. అది ఎరిమేరి ప్రాంతం. అప్పుడు అక్కడ దేవతలందరూ విచ్చేసి నువ్వు అవతారం ఎత్తినందుకు కారణం ఇది, సో ఈ యొక్క సంఘటన పైన జన్మం ఎత్తారు, ఆవిడను మృత్యు చేసి ఆమెకు మోక్షం కలిగించాలి అనేసి చెప్పి వాళ్ళతో మాట్లాడుకున్నారు. ఆ ఒక్క మహిషితో స్వామివారు పద్దెనిమిది రోజుల పాటు కూడా యుద్ధం చేసిన వంటి ఆయుధాలు మహిషిని వర్ధించడానికి పద్దెనిమిది రోజుల పాటు యుద్ధం చేసినటువంటి ఆయుధాలతోనే ఈ పేర్లు కణ్ణి, కత్తి, గంట, గద, గురు, శంఖం అని రకరకాలుగా పద్దెనిమిది ఆయుధాలుగా మారినాయి. సో అప్పుడు యుద్ధం చేసిన తర్వాత అಳುద క్షేత్రం పైన కఠిన కుండ్రం పైనే ఆవిడకి మోక్షం చేసి మాలికాపురతంగా అవతారం ఎత్తింది. అతి సుందరమైనటువంటి దేవత మాలికాపురతమ లక్ష్మీ స్వరూపంగా భావించి ఆవిడకు ప్రత్యేకమైనటువంటి సన్నిధానంలో ఆయన స్థానాన్ని కేటాయించారు. చూడండి ఎంత ధర్మప్రభు ఆయన, అయ్యప్ప స్వామి ఎంత జాలిగుండ చూడండి.
అవును.
రాక్షసికి అంటే ఆ శరీరానికి ముక్తి ఇచ్చారు, ఆత్మకు మోక్షం ఇచ్చారు, స్థలాన్ని ఇచ్చాడు.
అవును.
అందుకే ఇక్కడ ఇదివరకు కూడా మనం కొన్ని కార్యక్రమాల మాట శరీరంతో సంబంధం లేదు, ఆత్మతోనే అయ్యప్పకు కావాల్సిందని.
ఆత్మతో. కరెక్ట్ గురువుగారు.
అందుకని ఆ అంతటి భయంకరమైన రాక్షసికే భూపాతంలో పెట్టేసి శరీరాన్ని, ఆత్మని అక్కడ అద్భుతమైన ఒక మోహిని అవతారంతో గాంధారి స్త్రీ అక్కడ మాలికాపురతమ్మగా ఉండి పెళ్లి కాని వాళ్ళకని, పెళ్లి అయ్యే వాళ్ళకని ఎవరికైనా కూడా అష్టైశ్వర్యాలు ఇచ్చే ఆదిలక్ష్మిలాగా అక్కడ కూర్చుంది ఆవిడ. సో తొలిసారిగా వేసుకున్నవారు బాణం వేసుకుంటారు కన్యస్వాములు. ఆ బాణము తీసుకెళ్ళి శరంగుత్తి అని మనకు పంబ నుంచి ఫోర్ కిలోమీటర్స్లో మనకి వస్తుంది. అక్కడికి వెళ్ళి ఆ శరంగుత్తిలో ఆ బాణం గుచ్చాలి. అది గుచ్చాలి ఎట్లా ఎప్పుడు ఎరిమేరిలో, అది ఇంతకుముందు మనం ఎరిమేరి అనుకున్నాం కదమ్మా, ఆ ప్రాంతంలో అక్కడ ఆ రోజుల్లో ఉన్నటువంటి ట్రైబర్స్, అప్పట్లో ఆ రోజుల్లో ఉండేవంటి ట్రైబర్స్ అంతా కూడాను ఎప్పుడైతే ఈ రాక్షసి మర్దన అయిపోయిన తర్వాత ఊరు ఊరు సంబరం చేసుకున్నారు.
అవునవును.
ఎట్టయితే మనం నరకాసురుడు సత్యభామ చంపిన తర్వాత దీపావళి చేసుకున్నాము, దసరా
రావణాసురుడి అంతం తర్వాత.
ఇదైనప్పుడు దసరా మనం పండుగ చేసుకున్నాము. సో ఈ రకమైన వంటి పండుగ మనకి అక్కడ ప్రతి కన్యస్వామి ప్రతి గురుస్వామి వెళ్ళినప్పుడు అక్కడ పేటై తుళ్ళి అంటారు. పేటై తుళ్ళి పేటై తుళ్ళి అంటే ఏంటంటే ఆటన, ఆట వేయటం.
తుళ్ళి.
అక్కడ ఉన్నవంటి పేటై అంటే అక్కడ ఉన్నవంటి ట్రైబల్స్ వేషం వేసుకుంటారు, మొత్తం రంగులు పూసుకొని అక్కడ ఆకులు కట్టుకొని ఏమా రకరకాల ఆయుధాలు పట్టుకొని ఒక చిత్ర విచిత్రమైనటువంటి ఒక అరవై ఏళ్ళ ముసలివాడు కూడా పదహారు ఏళ్ళ వెళ్ళిపోతారు. అప్పుడు ఏ దుఃఖము, ఏ బాధ, ఏ అప్పుల బాధ, ఏ ఒక బంధము, ఎటువంటి సంబంధం ఏమి ఉండదు, ఏమి రావు, మొత్తం మైనస్ అయిపోతుంది.
గుర్తురావు అసలు, తన్మయత్వం
ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ అయ్యి బ్యాగ్లో ఉంటాయి. ఒకటే స్వామి తిందక తోం తోం అయ్యప్ప చిందక తోం తోం స్వామి చిందక తోం తోం. ఇదే ఆ ఎరుమెరలంతా కూడా నిరంతరంగా చేసేది ఒక. అప్పుడు ఆ రోజుల్లో అయ్యప్ప స్వామికి తోడన్ అని ఒక వ్యక్తి ఉండేవారు.
ఆ తోరన్ వ్యక్తి అయ్యప్పకు హెల్ప్ చేసి సాయం చేసి ఉండేవాడు. అప్పుడు ఆ తోరణ్కి ఆయన ఏం చేసేవారంటే, అంటే అప్పట్లో అయ్యప్ప స్వామి ఉన్నప్పుడు ముస్లిమ్స్ లేరు, వెయ్యి సంవత్సరాల కిందట ముస్లిమ్స్ లేరు. తోరణ్ అనేసి ఒక ట్రైబల్ వ్యక్తి, ఆయన అయ్యప్ప స్వామికి సేవ చేశాడు కాబట్టి తను అయ్యప్ప స్వామి ఏం చెప్పారంటే, నన్ను చూడడానికి ఈ అడవిలో వచ్చేవంటి భక్తులకి ఎటువంటి కూడా ఇబ్బంది కలగకుండా నీ యొక్క కుటుంబ సభ్యులు నువ్వు మాత్రమే వాళ్ళని దగ్గర ఉండి కాపలాగా ఉండి సన్నిధానం దాకా చేర్చాలనేసి ఆయన అనుగ్రహిస్తారు. తోరణ్. ఆ తోరణ్ అన్న వ్యక్తి నిరంతరం ఇప్పుడు కూడాను భక్తులు అలా ఆయన అనుమతి తీసుకొని వెళ్తుంటారు. అది కాస్త అక్కడ ముస్లిం వాళ్ళు వావర్ స్వామిగా మార్చుకున్నారు. వావర్ స్వామి అని ముస్లిం అనేది డిక్షనరీలో లేదు, తోరణ్ అని మాత్రమే ఉన్నది. అది వచ్చేసి ఒక ట్రైబల్ వ్యక్తి కావచ్చు, ఒక మహారాజు కొడుకు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ అక్కడ అది ఆ రకంగా అయింది. అక్కడ వచ్చేసి పేటే రాజా కోవిల్ ఉంటుంది, మళ్ళా ధర్మ పూర్ణ పుష్కలాంబ కోవిల్ ఉంటుంది. తర్వాత అయ్యప్ప స్వామి మహిషితో యుద్ధం చేసి విశ్రాంతి చేసుకున్న వంటి ప్రదేశము ఎరుమేరులో మనకి పార్కింగ్ పక్కనే ఒక థియేటర్ ఉంటుంది. ఆ థియేటర్ పక్కన పా పాతది ఎప్పుడైతే కూడా ఆయన కూర్చొని ఉన్నారో అదే రకమైనటువంటి ఒక ఆలయం నిర్మాణం ఇప్పుడు కూడా ఉంది. ఎవరు వెళ్ళినా కూడా అక్కడ రాజన్ పిళ్ళై అని ఒక ఆయన ఉంటారు. ఆయన ఆధీనంలో ఆ ఒక కోవిల్ నడుస్తూ ఉంది. అక్కడ వెళ్తే స్వామివారి ఖడ్గం చూడవచ్చు, స్వామి యుద్ధం చేసినటువంటి ఆయుధాలు చూడవచ్చు, స్వామి గ్రంథాలు ఆయన చదివినటువంటి గ్రంథాలు ఉంటాయి అవి చూడవచ్చు. చాలా చిన్నగా ఉంటుంది. మళ్ళీ స్వామివారు వాడుకున్న వంటి పెట్టె, పెద్ద పెట్టె, మనం చంద్రముఖిలో చూస్తాం చూడండి అమ్మా, ఇలా రౌండ్ గా ఉంటుంది.
అవును,
అటువంటి ఒక పెట్టె ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంటుంది ఆ ఒక ఎరిమేరిలో. ఇది సాధారణంగా స్వాములకు ఎవరికి తెలియదు. అది ఏం చేస్తారంటే ఆ కోవిల్ వెనక పెట్టేసి ముందు షాపింగ్ కాంప్లెక్స్ అని కట్టి ఇటు మసీద్ వైపు డైవర్ట్ చేసేస్తారు స్వాములను అందరూ కూడా. అది కొద్దిగా బాధాకర విషయము. ఇదంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులు ఖచ్చితంగా చూడాలి. అయ్యప్ప విశ్రాంత భవనం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడే కుంభకూడి కులంగురు అయ్యారు అనే ఒక ఆవిడ, ఈ వాళ్ళ వంశకులు అయ్యప్ప స్వామికి పాయసం అలసిపోయారు కాబట్టి పాయసం ఇచ్చారంట. దాన్ని అవల పాయసం అంటారు, అర్వాణ పాయసం అంటారు. అందుకే ఆయనకు అర్వాణ పాయసం అంటే అంత ప్రీతి. ఎప్పుడైనా కూడా మండల పూజ మహోత్సవం అప్పుడు మొట్టమొదటిసారిగా వాళ్ళ వంశీకులు అక్కడ స్వామికి నివేదన పెట్టడానికి ఆ రోజుల్లో ట్రావెన్కోర్ రాజులు ఆ రోజుల్లోనే వాళ్ళకి పర్మిషన్ గ్రాంటెడ్ చేశారు.
సో ఈ రకంగా స్వాములకందరూ కూడాను ఎప్పుడైతే రెండోసారి కత్తి, మూడోసారి గంట, ఎందుకంటే గంట వచ్చేసి అయ్యప్ప మెడలో ఉంటుంది కాబట్టి గంట.
ఇప్
నాలుగోసారి వెళ్ళే వాళ్ళకి ఆయుధం గద, గదతో యుద్ధం చేసి నెత్తి పలగొట్టాడు కాబట్టి గద, శంఖంతో శంఖం ఊపాడు కాబట్టి ఐదోసారి శంఖం, ఆరోసారి గురుస్వామి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా రకరకాలుగా పేర్లు ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి.
హ్మ్.
సో ఇది ఎందుకు అప్పుడంటే ఒక్కొక్క స్వామికి ఒక గుర్తింపుగా పిలువబడుతుంటుంది. శబరిమలలో ఇదంతా కూడా ఎరుమేలి నుండి సన్నిధానం వరకు నడిచేవంటి దారి పెద్ద పాదంలో.
హ్మ్.
మొట్టమొదటిగా మనం స్టార్టింగ్ నుంచి చూడవలసింది ఎవరు కూడా తెలియని రహస్యాలు ఏంటంటే, ఫస్ట్ అచ్చం కోవిల్ అర్సన్, ఆరుంగావయ్యన్, కుర్తిపుడై బాలకన్, ఎరుమేలి ధర్మశాస్త్ర, తర్వాత పేరుతోడు, కాళీగట్టి ఆశ్రమం, అಳುదై నది, అಳುదై ఏట్రం, అಳುదై ఎరకం, కళిండ్రం కుండ్రం, ఇంజిపారె మల.
హ్మ్.
తర్వాత మనకు వచ్చేసి ఏంటంటే ముక్కుడి తావడం. ముక్కుడి అంటే ఇక్కడ వనదేవత ఉంటుంది, ముక్కుడి దేవత.
హ్మ్.
చూడవలసింది క్షేత్రం అమ్మవారు అద్భుతంగా ఉంటుందంటే ఆ అడవి ప్రాంతంలో ఎవ్వరు ఉండరు, ఆ గుడి ఒకటే ఉంటుంది. ఆ తల్లి ఆ వన పద్దెనిమిది మలకు ఆవిడ అది ఆది ఆది దేవత, ముక్కుడి దేవుడు, ముక్కుడి తవళం.
ఆవిడే అధిదేవత.
ముక్కుడి తవళం తర్వాత కరిమల తోడు, కరిమల ఏట్రం, కరిమల మీద కూర్చొని కరుప్పస్వామి మనని కావలిగా ఉంటాడట.
హ్మ్.
ఆ కొండలో కూడా ఈయన తోడు. కరుప్పస్వామి అంటే వీరభద్రుడు అనుకోవచ్చు, మన కాలభైరవ కూడా అనుకోవచ్చు, కానీ కరుప్పస్వామి ఉంటారు. ఆ కరిమల తోడు తర్వాత ఏట్రం ఏ దిగిన తర్వాత మీకు పెరియాన వట్టం అని ఉంటుంది.
హ్మ్.
పెరియానే వట్టం అంటే పెద్ద ఏనుగులు ఉండే స్థలం.
హ్మ్.
మలయాళంలో, తమిళ్లో వటం అంటే స్థలం.
హ్మ్.
పెద్ద ఏనుగులు ఉండే స్థలం అనేది పెరియాన వట్టం. అక్కడ వచ్చి ఎవరైతే తోడన్ ఎంబడి వచ్చాడో అయ్యప్ప స్వామికి స్వయంగా ఆయన వంట వండిన వంటి పొయ్యి ఇప్పుడు అక్కడే ఉందట.
హ్మ్.
అందుకే అక్కడ నూట ఎనిమిది పొయ్యిలో తొలిసారి మాల వేసుకున్న స్వాములు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి విభూతి దాన్ని వేసుకుంటారు.
హ్మ్.
అది ఇంటికి తీసుకొచ్చి భద్రంగా పెడతారు. ఎటువంటి భయంకరమైనటువంటి భూత పేత పిశాచం పట్టుకున్నా, ఎటువంటి చేతబడులు చేసుకున్నా, ఎవరికి ఎటువంటి వ్యాధి ఉన్నా ఆ విభూతి కాస్త నీళ్ళలో కలిపి తాగితే అన్నీ పోతుందట.
పోతుంది.
అంతటి మహోత్కారం అది పెరియానవట్టంలో జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ నాలుగు రోజులు, మూడు రోజులు మాత్రం అక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి.
హుహు.
విదేశ దేశ దేశాల నుంచి స్వాములు వస్తారు.
గురువుగారు మీరు ఇవన్నీ చెప్తుంటే నిజంగా చూస్తున్నట్టే ఉంది. ఖచ్చితంగా వీటన్నిటి గురించి మనం మరో ఎపిసోడ్‌లో కూడా మాట్లాడుకుందాం గురువుగారు.
తప్పకుండా అమ్మా.
ధన్యవాదాలండి.
నమస్కారం.